అస్మిత డాక్టర్కి ఇచ్చిన గోల్డ్ చైన్ని శౌర్య తీసుకొని అస్మిత దగ్గరికి వస్తాడు. ఇక అస్మిత శౌర్య చేతిలో ఆ గోల్డ్ చైన్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి షాక్ అవుతున్నావు? నువ్వు నీ దొంగ ట్రీట్మెంట్ గురించి డాక్టర్ చేత అబద్ధం చెప్పించావు కదా, వాడికి నా స్టైల్లో ట్రీట్మెంట్ ఇచ్చాను, నిజం మొత్తం కూడా చెప్పేస్తాడు అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. దాంతో అస్మిత కంగారు పడుతూ ఉంటుంది. నువ్వు అప్పుడే కంగారు పడకు, నువ్వు ఫీల్ అయ్యే ఇంకొక విషయం చెప్పనా? చిరంజీవి శౌర్యకు, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి రామలక్ష్మికి 2 రోజుల్లో పెళ్లి జరగబోతుంది అని చెప్పి శౌర్య అస్మితకి చెప్తాడు. ఇక దాంతో అస్మిత ఒక్కసారిగా షాక్ అవుతుంది. తర్వాత రామలక్ష్మి అస్మిత దగ్గరికి వచ్చి లేవే అంటూ మంచం మీద నుండి కిందికి లాగుతుంది. రామలక్ష్మి అంటూ అస్మిత గట్టిగా అరుస్తుంది. అవునే రామలక్ష్మినే, నిజం తెలుసుకున్న రామలక్ష్మిని. నువ్వు ఇన్ని నాటకాలు ఆడినా శౌర్య సార్కి నన్ను కొంచెం కూడా దూరం చేయలేకపోయావు, మా పవిత్రమైన ప్రేమను ఇంచు కూడా కదిలించలేకపోయావు అంటూ ఇంత చేసిన నిన్ను చంపకుండా ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా? 2 రోజుల్లో శౌర్య సార్కి నాకు జరగబోయే పెళ్ళిని నువ్వు కల్లారా చూడాలి, అందుకే నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను అని చెప్పి రామలక్ష్మి నిజం తెలుసుకొని అస్మితకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి మొత్తానికైతే శౌర్య నిజాయితీ గురించి, అస్మిత కుట్రల గురించి రామలక్ష్మి మొత్తం నిజాలన్నీ కూడా తెలుసుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.